Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము, వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక సార్లు ఇతరుల వలన మనము భయాందోళనకు గురి అవుతాం. అవతల నుండి వచ్చే ఫోన్ కాల్ ద్వారా, లేక మూర్ఖులు చేసే అల్లరి ద్వారా, లేక వారి కరుకైన గర్వపు మాటల ద్వారా భయపడే సందర్భాలు అనేకములు మన జీవితంలో ఉండొచ్చు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు సర్వశక్తి గల నీ పరలోకపు తండ్రి ప్రేమతో ధైర్యపరుస్తున్న వాగ్దానం ఇది. నా బిడ్డ, నీవు ఎవరికి భయపడవలసిన అవసరం లేదు, ఎవరి బెదిరింపులకు కలవరపడవలసిన అవసరం లేదు. నేను నా రక్తమిచ్చి నా ప్రాణం పెట్టి సాతాను చెర నుండి నిన్ను విమోచించాను అని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇదిగో నా అరచేతిలో నిన్ను చెక్కుని ఉన్నాను, నీవు నా సొత్తు కాబట్టి నిన్ను భయభీతుల నుండి విడిపించడానికి ఆయన తన చేతులు చాపి ఉన్నాడు. అయితే ప్రియ సహోదర, ప్రియ సహోదరి, ఈరోజు దావీదు జీవితంలో భక్తుడైన దావీదు భయపడిన సమయంలో, శత్రువులు తరుముతూ ప్రాణభీతితో ఉన్న సమయంలో అతడు చేసిన కార్యం మనం కూడా చేయాలని వాక్యం సెలవిస్తుంది. చూడండి, కీర్తనలు యాభై ఆరవ సంకీర్తన నాలుగవ వచనము ఈ రీతిగా వ్రాయబడి ఉంది, గమనించండి. దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, శత్రువులు నన్నేమి చేయగలరు? నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించున్నాను. నిజమే, మన ఆశ్రయము, మన యొక్క రక్షణాధారము, మన ఆశ్రయపురము, లేక మన కేడము జీవంగల దేవుడి నామము, ఆయన వాక్యము. కాబట్టి ఎప్పుడు భయపడినను, ఎప్పుడు భయాందోళన చెందినను, కలవరపడినను దావీదు వలె ఆయన సన్నిధిని చేరుకొని ఆయన వాక్యం ద్వారా ధైర్యపరచబడి, ఆయన నామంలో బలపరచబడి గొప్ప విడుదల పొందుటకు, బహుధైర్యం పొందుటకు దేవుడి కృప మనకు కూడా దావీదు వలె అనుగ్రహించును గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంత స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. వారి బెదిరింపులకు భయపడకుడి, కలవరపడకుడి అని సెలవిస్తున్నారయ్యా. ఈ ఉదయకాలం ప్రభువా, ప్రతి ఒక్కరం తండ్రి అనేక విషయాల్లో ప్రభువా కలవరపడుతున్నాము, భయపడుతున్నాము. భయాందోళనతో, భీతితో, తెలియని భయాలతో కూడా ప్రభువా అనేకులం తండ్రి ఉన్నామయ్యా. మీ కృప మా పట్ల అనుగ్రహించమని వేడుకొచ్చున్నాం ప్రభువా. భయపడటం వల్ల ఒక మనిషికి ఉరి వచ్చిన వాక్యం సెలవిస్తుంది ప్రభువా. అయ్యా, మీ అందు విశ్వాసం ఉంచేవారు తండ్రి భయపడరు నాయన.
ప్రభా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుడి, భయపడకుడి అని అనేక మార్లు వాక్యం ద్వారా మీరు సెలవిచ్చినారయ్యా. ఈ ఉదయకాలం ప్రభా ప్రార్థనలో మోకరించిన వారు ఎట్టి భయములతో ఉన్నారో, ఎట్టి భయభీతులతో ఉన్నారో, కలవరంతో ఉన్నారో ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రభా దావీదు వలె ప్రభా అయ్యా భయపడిన దినమందు ప్రభా మిమ్మల్ని ఆశ్రయించుటకు తండ్రి, ప్రభా అయ్యా ప్రభా నీ వాక్యమును తండ్రి కీర్తించుటకు తండ్రి, మీ అందు నమ్మిక ఉంచుటకు ప్రభా అదే నీ పాదసన్నిధి చేరి మీ ద్వారా బహు ధైర్యం పొందుటకు కృప దయచేయమని, ప్రతి ప్రభా భయం కలిగించే పరిస్థితిలో నుండి ప్రభా విడుదల దయచేసి ప్రభా అయ్యా సాక్షార్థంగా మార్చమని వేడుకొంచు మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యెహోవా భయభక్తులు గలవారు బహుధైర్యం గలవారని మీరు చెప్పిన వాగ్దానం మా జీవితంలో నెరవేర్చమని యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి.